ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు కొంత ఐడెంటిఫై చేశారు సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం రెక్టిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ అయ్యే వర్క్ ఏదైతే ఉందో వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని జూలై టెన్త్ లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పారు యువర్ బి హియర్ అండర్ సేసర్ అలా అక్కడ అక్కడ నిర్మాణ పరమండిగా ఇరిగేషన్ ఉంది అన్నట్టు ఎందుకు చేశారు సో అక్కడ ఏంటి రిపేర్ చేస్తున్నారు అంటే కుతు నుంచి వాటర్ వస్తుంది ఈ నేను పెట్టాను సార్ ఏం చెయ్యాలి నోటిఫికేషన్ ఇస్తున్నామని మెటీరియల్ ఏంటి తెలియదా ఇప్పుడు మీరు సీన్ స్థాన్ సార్ ఏదో అయిపోయిందని మీరు ఏదో ఎట్లా పడితే అట్ట ఎట్లా పడితే అట్టేసి క్లోజ్ చేసేస్తారా ఆ దుగ్గం ఎందుకు వెయ్యలేదు అది ఎందుకంటే ఎట్లా వదిలిపెట్టేయ్యాప్ మీరు చేయాలి కదా మేడం అక్కడ మనం జాతీయ జనా కదా చెప్పారా ప్రాబ్లము యాక్చువల్గా కలిసి ఉండ మీరు రోడ్డు అప్రోచ్ ఎక్కడ ఇస్తారంటే మీ ఊళ్ళో ఎక్కడ ఎక్కడ షోరూమ్ గురించి కదా కదా బ్రిడ్ తాడేటప్పుడు ఇటు తూర్పు వైపు నుంచి అటు కడ వైపు నుంచి రెండు సార్లు వైపు ఈ ఈ సర్వీస్ రోడ్ డైలీ కదా ఎవడన్నా తీసుకోవచ్చు ఎవరికైనా సార్ मेरे मेनिंग सटुए सेंस हां मतलब अपना जेजेस बनी जैसे रुदा ना तो अटल रोड पर बने है शेड्यूल ये का रोड स्ट्रक्चर्स प्लांटेशन रिपेयर्स ऑफ द स्ट्रक्चर्स एंड रिपेयर्स ना रोड क्लियरिंग रिपेयर्स ऑफ द स्ट्रक्चर्स हैं सर ये हैंडलस लगेंगे रोड एंड सेगमेंटेशन रेस्ट पेंटिंग साइन बोर्ड्स मीडियन डेंटेशन न्यू ೇಷನ್ ಸ್ವಯಂ ಕಾರ್ ಆಗ ರೋಡ್ ಮೀ ತ ಆಯ್ಕೆ ಅರ್ಥ ఎక్కడ మార్క్ చేశారు మీరు పెయింటింగ్ ఎందుకు వేయలేదు మీరు పాట రోడ్డు మీరు వేసింది కొత్త రోడ్డు పెయింటింగ్ చేసుకుంటే రోడ్ అనేది దిగిపోయిన తర్వాత మీరు తర్వాత రేంజ్ ఏమైనా ఉంటుందని వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయగలరా ఎక్కడైతే దిగిపోతుందో ఎక్కడైతే నీళ్ళు స్టాటర్డ్ అయిపోతున్నాయో చిన్న చిన్న కాలాలు ఉంటాయి పెద్ద అయితే సైట్ అవ్వం కాదు చిన్నగా ఉంటాయి వాడికి తెలియదు వర్షం పడుతుంది కాబట్టి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది స్టీల్ కంట్రోల్ అవుతా ప్రమాదం జరుగుతుంది ఎవరు టైం పోతారు మన దేనికి అతను అట్లా డూ నేచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా అలాగే ఎక్కడైతే డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ సాగిన మీకే సంబంధం డ్రైన్ కట్టారు కాబట్టి మీ మీ రోడ్డు నుంచి చెప్పిన వాటర్ అయినా మీకే సంబంధం

మీద గేదులో పొరలు రావు మేకలు రావు మనిషి దాటేడు ప్రమాదం జరుపుకున్నాడు ఎన్ని ప్రాణాలు పోయినా చూసుకోండి తీసుకెళ్లాల్సింది మీరు మీరు అని చేస్తే ఎవరు బాగా ఎక్కుతా మీరు అని లాంటిపడదు

మీ సొంతది కాదు నా సొంత కాదు మీరు బిద్దు పెట్టడం వల్ల నాకేమి పర్సనల్ ప్రాఫిట్ ఉండదు నేను ప్రజల కోసం అడుగుతాను మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకులేదు మాతో మీరు అడిగించుకోకూడదు మాతో చెప్పించుకోకూడదు సార్ బా ఎంత బాగా చేశారండి అది మిమ్మల్ని సేవల దొరికి అభినందించాల్సింది పోయి అది కట్టలేమండి ఇది కట్టివండి ఆస్తి కాదు అది ప్రజలు ప్రాణాల కోసం అడుగుతాం వాళ్ళ ప్రమాదాలు కోసం అడుగుతాం వాళ్ళ కన్వీనెంట్ కోసం అడుగుతాం అర్థమవాడు కూడా ఎంత గట్టిగా మాట్లాడుతుంటే మీరు ఇంత దాడి కూర్చుండేది కాదు ఇదే సత్యనాపురం దగ్గర బిడ్జి లేదు నేను ఇప్పుడు క్రికెట్ కంప్లైంట్ ఇచ్చి ధర్నా చేస్తున్నాను గొడవ చేస్తే ఆయన ఇదే సత్యనాపేట అప్పుడు ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు అతను రిటైర్డ్ వెంటనే డాక్టర్